Welcome to VVB 9 news channel. Jogulamba Gadwal జిల్లా సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో చేతులకు సంకెళ్లు వేసుకొని టీచర్లు నిరసన తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి హామీ మేరకు తమకు న్యాయం చేయాలని సంకెళ్లు వేసుకొని నిరసన తెలుపుతున్న సమగ్ర శిక్ష అభియాన్ టీచర్లు.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఖ్యలు తెంపండి. ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఖ్యలు తెంపండి. రెగ్యులరైజ్ చేయండి. రెగ్యులరైజ్ చేయండి. రెగ్యులరైజ్ చేయండి. మీరిచ్చిన మాటే, మీరిచ్చిన మాటే, మీరిచ్చిన మాటే. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను వెంటనే, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటను వెంటనే సాధిద్దాం, సాధిద్దాం. ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఖ్యలు తెంచండి. ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఖ్యలు తెంచండి. సాధిద్దాం, సాధిద్దాం. పోరాడదాం, పోరాడదాం. రెగ్యులరైజ్ అయ్యేదాకా, రెగ్యులరైజ్ అయ్యేదాకా ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఖ్యలు పెంచండి. ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయండి. ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయండి.